చేకూరతాయి. హనుమద్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి వాలాగ్ర పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారి ఫోటోలో ఆయన తోకకి మొదలు నుంచి చివరి వరకు గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. ఇరవై గంధం బొట్లు, ఇరవై కుంకుమ బొట్లు పెట్టండి. మళ్ళీ తోక చివరి నుంచి తోక మొదలు వరకు ఇరవై గంధం బొట్లు, ఇరవై కుంకుమ బొట్లు పెట్టండి. అంటే మొత్తం ఆంజనేయ స్వామి ఫోటోలో తోకకి నలభై గంధం బొట్లు, నలభై కుంకుమ బొట్లు పెట్టాలి. తోక మొదలు నుంచి చివరి వరకు ఇరవై గంధం బొట్లు, ఇరవై కుంకుమ బొట్లు, తోక చివరి నుంచి మొదల వరకు ఇరవై గంధం బొట్లు, ఇరవై కుంకుమ బొట్లు అలా పెట్టి ఓం కపీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మనస్సులో ఇరవై ఒక్కసార్లు చదువుకొని ఆంజనేయ స్వామికి అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించండి. దీన్నే హనుమాన్ వాలాగ్ర పూజ అనే పేరుతో పిలుస్తారు. హనుమద్ వ్రతం రోజు ఈ హనుమాన్ వాలాగ్ర పూజ చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు, బ్లాక్ మ్యాజిక్లు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వీటన్ని